యోధురాలుగా వచ్చిన ప్రియాంక జైన్ని కన్విన్స్ చేయడానికి హౌస్లో మాక్సిమం ట్రై చేశారు. బట్ తను మాత్రం కళ్యాణ్కి ఛాన్స్ ఇచ్చి కళ్యాణ్తో ఆడాలనుకున్నారు. కళ్యాణ్తో ఆడిన గేమ్ ఏదైతే ఉందో, ఆ ఫిష్ స్కెల్టన్ ఏదైతే ఉందో దాన్ని ఫిక్స్ చేయడంలో కళ్యాణ్ విన్ అయ్యాడని చెప్పొచ్చు. అంటే స్టార్టింగ్లో తను ముడి విప్పటానికి కావచ్చు, హుక్ పెట్టడానికి కావచ్చు, కాలు నోరు వాటానికి ట్రై చేశాడు స్టార్టింగ్లో. బట్ ఇమాన్యుయల్ సంచాలకగా ఉండడం, సంచాలక ఇమాన్యుయల్ చెప్పినట్టుగానే కళ్యాణ్ చాలా బాగా ఆడాడు నిజం చెప్పాలంటే. ఇంకా ప్రియాంక తను ఇంకా ఇంకొక 4 పెయిర్స్ పెట్టే లోపే కళ్యాణ్ ఫిక్స్ చేసేసాడు. చాలా బాగా ఆడారు. కళ్యాణ్ని ప్రియాంక ఫిక్స్ చేసుకోవడం, సారీ సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. అది ఒక మెంటల్గా ఫిజికల్గా మరీ పెద్ద టాస్క్ కాదు, దాన్ని బ్యాలెన్స్డ్గా ఆడాలి. చాలా బాగా ఆడాడు కళ్యాణ్. 1st Contender అయిపోయాడు, మనం చూసేసాము. He's very lucky. అసలు ఈ సీజన్కి లక్కీ మ్యాన్ అనుకోవచ్చు ఈ అబ్బాయి. ఎందుకంటే ఫస్ట్ వచ్చిన 3 వారాల్లో అసలు గేమే లేని కళ్యాణ్ ఈ రోజు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు అంటే మాట్లాడుకోవాల్సిన విషయం. ఎవరి నోట్లో విన్నా కళ్యాణ్, ఎవరి ఫోన్ ఓపెన్ చేసినా కళ్యాణ్, ఏ మీమ్ చూసినా కళ్యాణ్, ఏ రీల్ చూసినా కళ్యాణ్, అసలు మామూలుగా లేదు. పోయినసారి సీజన్ 7లో పల్లవి ప్రశాంత్ ఒక కామనర్గా వెళ్ళాడు అంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ ఉండే అబ్బాయిది. బట్ కళ్యాణ్ మాత్రం అలా కాదు. అన్ని విషయాల్లో గేమ్ పరంగా మెంటల్గా అబ్బాయి కొంచెం వీక్. ఎక్కడంటే మన పజిల్ గేమ్లో చూసినప్పుడు మెంటలీ వీక్ అనుకున్నాం, కానీ మెంటలీ కూడా స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకున్నాడు కళ్యాణ్. అండ్ ఎథిక్స్ పరంగా అంటే ఒక హ్యూమన్ బీయింగ్ ఎథిక్స్ అంటాం కదా, హ్యూమన్ బీయింగ్ ఎథిక్స్ పరంగా కూడా కళ్యాణ్ ఆ స్థానానికి వెళ్ళిపోయాడు. అండ్ సింపతి అంటే కావాలి అబ్బాయి, కావాలని అబ్బాయి సింపతి ఏం క్రియేట్ చేయలేదు అనుకోకుండా వాళ్ళకి ఇచ్చిన ఒక చైల్డ్హుడ్ మెమరీస్ ఇవ్వడం వల్ల కళ్యాణ్కి సింపతి అనేది ఆడియన్స్ వైపు నుంచి వచ్చిందని నాకు అనిపిస్తుంది. నాకు కూడాను కళ్యాణ్ అంటే నిజం చెప్పాలంటే కళ్యాణ్ మా ఊరు సైడ్ అబ్బాయి. సో నేను స్టార్టింగ్లో మా ఊరు సైడ్ అబ్బాయి ఓటేయండి అని ఏ రోజు అనలేదు. బట్ ఈ రోజు ఆ స్థానంకి వెళ్ళిన తర్వాతనే అబ్బాయికి కొంచెం ఇంకాస్త ఎంకరేజ్ చేయండి అని అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు అంత గేమ్ కనిపించలేదు, అప్పుడు చెప్పకూడదు. ఇప్పుడు గేమ్ కనిపిస్తుంది కాబట్టి చెప్పొచ్చు. ఎందుకంటే గేమ్ ఆడిన వాళ్ళకి మనం ఖచ్చితంగా విన్ చేయాలి. కామనర్స్ అంటే దానికి ఎగ్జాంపుల్ కళ్యాణ్. ఎందుకంటే డెమోన్ ఉన్నాడు, కానీ డెమోన్కి అంతో ఇంతో ఇన్స్టా అలాంటివి ఉన్నాయి, ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్నారు, అలాంటిది ఉంది. మన దివ్య కూడా కామనరే, కానీ తను కూడా ఇన్స్టాలో కావచ్చు, నాలాగా ఒక రివ్యూవర్. అందుకే తనకి నేను అప్పుడప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాను. తను రివ్యూ ఇచ్చే విధానం లాగానే తను పాయింట్స్ పెడుతూ ఉంటుంది, ప్రతిదీ కరెక్ట్గానే అనలైజ్ చేస్తుంది అని. బట్ ఒక కామనర్ అనుకుంటే మాత్రం కళ్యాణ్ అసలైన కామనర్ అనమాట. ఎలాంటి బ్యాక్గ్రౌండ్, సోషల్ మీడియా బ్యాక్గ్రౌండ్ కానీ ఏమీ లేదు. రియల్గా చెప్పాలంటే మామూలుగా కూడా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, మనం చూసాము. సో అలాంటి ఒక అబ్బాయి గెలిస్తే యాజ్ అ కామనర్ మనం హ్యాపీ అనమాట. ప్రతిసారి తీసుకొచ్చి పెట్టుకున్న సెలబ్రిటీలకే కాకుండా కళ్యాణ్కి ఈసారి కప్పిస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. మరి మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు తెలియజేయండి. Thank you.